ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ మేరకు ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు అసెంబ్లీలో బడ్జెట్ వివరాలను ప్రవేశపెట్టారు. అయితే ఇందులో ప్రధానంగా క్లుప్తంగా కనుక చూసుకుంటే 2,86,389 కోట్లతో వార్షిక బడ్జెట్ను ఆర్థిక శాఖ మంత్రి గారు ప్రవేశపెట్టారు. ఇందులో రెవెన్యూ వ్యయం కింద 2,30,110 కోట్లు, మూలధన వ్యయం కింద 30,530 కోట్లు, ద్రవ్యలోటు 55,817 కోట్లు, రెవెన్యూ లోటు 24,758 కోట్లు, జిఎస్డిపిలో రెవెన్యూ లోటు 1.56%, జిఎస్డిపిలో ద్రవ్య లోటు 3.51%. యాక్చువల్గా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు మహాత్మా గాంధీ సందేశంతో తన బడ్జెట్ ప్రసంగాన్ని మొదలుపెట్టారు. సో ఓవరాల్గా బడ్జెట్ అనేది 7 అంశాలను ఆధారంగా చేసుకొని రూపకల్పన చేశాము అని ఆర్థిక శాఖ మంత్రి గారు ప్రకటించారు. అందులో సుపరిపాలన, సామర్థ్య ఆంధ్ర, మన మహిళా మహారాణుల ఆంధ్ర, సంపన్నుల ఆంధ్ర, సంక్షేమ ఆంధ్ర, భూభద్ర ఆంధ్ర, అన్నపూర్ణ ఆంధ్ర, ఈ 7 అంశాల ఆధారంగా బడ్జెట్కి రూపకల్పన చేశాము అని చెప్పి చాలా కీలకమైన విషయాలన్నీ కూడా సభ ముందుకు తీసుకొచ్చారు. ప్రతి గడపకు పారదర్శకంగా సంక్షేమ పథకాలను అమలు చేసిన ప్రభుత్వం మాది. 1.35 లక్షల సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాం. 2.6 లక్షల మంది వాలంటీర్ల నియామకాలు చేపట్టాం. రెవెన్యూ డివిజన్లను 55 నుంచి 78కి పెంచినాం. ప్రతి జిల్లాలో దిశ పిఎస్ను ఏర్పాటు చేశాం. భద్రతా మౌలిక సదుపాయాలను పెంచాం. 13 నుంచి 26 జిల్లాలను పెంచాం. అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టాం. 1000 పాఠశాలల్లో సిబిఎస్ఈ సిలబస్ తీసుకొని వచ్చాం. ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో ఐబీ విధానం కోసం ఒప్పందాలు కుదుర్చుకున్నాం. వినూత్న పద్ధతుల ద్వారా విద్యా బోధనాన్ని సులభతరం చేస్తూ ఉన్నాం. 3,367 కోట్లతో జగనన్న విద్యా కానుక అందించాం. 47 లక్షల మందికి ఇది అందించాం. 99.81% పాఠశాలల్లో కనీస మౌలిక సదుపాయాలు అందించాం. జగనన్న గోరుముద్ద కోసం 1910 కోట్లు ఖర్చు చేశాం. అంటే గత ప్రభుత్వం చేసిన దానికంటే 4 రెట్లు ఇది అని చెప్పిన ఆర్థిక శాఖ మంత్రి సంపూర్ణ పోషణ ద్వారా గర్భిణీలకు మేలు చేస్తూ ఉన్నాం. ఉచితంగా విద్యార్థులకు 9,52,925 ట్యాబ్స్ అందించాం. 34 లక్షల మంది విద్యార్థులకు దీనివల్ల ఉపయోగం కలిగింది. 11,901 కోట్లతో జగనన్న విద్యా దీవెన అందించాం. 4,267 కోట్లతో జగనన్న వసతి దీవెన అందించాం. ఇప్పటి వరకు 52 లక్షల మందికి లబ్ధి కలిగించాం. డ్రాప్అవుట్ శాతాన్ని 20.37 నుంచి 6.62 శాతానికి తగ్గించాం.
విదేశీ విద్యా దీవెన కింద 1858 మందికి లబ్ధి చేకూర్చాం. ప్రపంచంలోని 50 ఉన్నత విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులకు ఈ సాయం చేశాం. బోధనా ఆసుపత్రులకు 16,852 కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. నిర్విరామంగా 1142 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పనిచేస్తూ ఉన్నాయి. ఫ్యామిలీ డాక్టర్ పేరుతో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పరిమితిని 25 లక్షల రూపాయలకు పెంచాం. ఆరోగ్యశ్రీ వ్యాధులను 3,257కు పెంచాం. 2019-23 మధ్య ఆరోగ్యశ్రీ ద్వారా 35.91 లక్షల మందికి లబ్ధి చేకూర్చాం. కిడ్నీ రోగులకు కార్పొరేట్ స్థాయి ఉచిత వైద్యాన్ని పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ను ఏర్పాటు చేశాం. జగనన్న ఆరోగ్య సురక్ష కింద 10,754 శిబిరాలు ఏర్పాటు చేసి 1,67,00,000 కుటుంబాలకు ఉచితంగా ఆరోగ్య సేవలు అందించాం. 53,126 మంది ఆరోగ్య సంరక్షణ సిబ్బంది నియామకాన్ని చేపట్టాం. ఏపీలో 192 స్కిల్ హబ్లు, 27 స్కిల్ కాలేజీలు ఏర్పాటు చేశాం. నైపుణ్య శిక్షణ ద్వారా 95% మందికి ఉద్యోగాలు కల్పించాం. విద్యార్థుల శిక్షణ కోసం వర్చువల్ ల్యాబులు 201 పాఠశాలల్లో ఏర్పాటు చేశాం. అమ్మఒడి ద్వారా 43.61 లక్షల మంది మహిళలను మహారాణులను చేశాం. అమ్మఒడి కింద 26,067 కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. వైఎస్ఆర్ చేయూత కింద 14,129 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టాం. జగనన్న పాల వెల్లువ కింద 2,697 కోట్ల రూపాయలు పెట్టాం. 29 దిశ పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేశాం. వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ కింద 53.53 లక్షల రైతులకు సాయం చేశాం. దీనికోసం 33,300 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. కౌలు రైతులు, అటవీ భూముల సాగుదారులకు 13,500 రూపాయలు సాయం వాళ్లకు అందించాం. వైఎస్ఆర్ చేయూత కింద 14,129 కోట్లు, ఉచిత పంటల బీమా కింద 3,411 కోట్లు, సున్నా వడ్డీ పంట రుణాల కింద 1,835 కోట్లు, రైతులకు నేరుగానే సేవలు అందిస్తున్న రైతు భరోసా కేంద్రాలను కూడా ఏర్పాటు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా 10,778 కేంద్రాలు ఏర్పాటు చేశాం. వ్యవసాయానికి 9 గంటల నిరంతర విద్యుత్ ఇస్తూ ఉన్నాం. దీనికోసం 37,374 కోట్ల రూపాయలు సబ్సిడీ కింద ఖర్చు పెడుతూ ఉన్నాం. 3,000 కోట్లతో ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేశాం. ఇన్పుట్ సబ్సిడీ కింద 1,277 కోట్ల రూపాయలు అందించాం అని చెప్పి చాలా విషయాలను ఆర్థిక శాఖ మంత్రి అయితే సభ ముందు పెట్టారు, తన బడ్జెట్లో పొందుపరిచారు. అండ్ అంతకుముందు సమావేశమైన క్యాబినెట్ కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. 24-25 ఆర్థిక సంవత్సరానికి ఓటాన్ బడ్జెట్ను ఆమోదించుకుంటూ నిర్ణయం తీసుకున్న మంత్రిమండలి నంద్యాల జిల్లా డోన్లో కొత్తగా horticulture food processing polytechnic college ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ కింద ఇది పనిచేస్తుంది. నంద్యాల జిల్లా డోన్లు వ్యవసాయ రంగంలో 2 ఏళ్ల డిప్లొమా కోర్సుతో వ్యవసాయ పాలిటెక్నిక్ కాలేజీ ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ పరిధిలో ఇది పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ యూనివర్సిటీస్ యాక్ట్ 2016కి సవరణలు చేయడం ద్వారా బ్రౌన్ ఫీల్డ్ కేటగిరీలో 3 ప్రైవేట్ యూనివర్సిటీలకు అనుమతి ఇచ్చారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలో అన్నమాచార్య యూనివర్సిటీ, తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ, కాకినాడ జిల్లా నూరంపాలెంలో ఆదిత్య యూనివర్సిటీల ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో 5/2/2024 నాడు ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించిన గవర్నర్ ప్రసంగానికి మంత్రిమండలి ఆమోదం తెలిపింది. సో ఇవి కొన్ని అందులో. అంతకుముందు సమావేశమైన సభ మళ్ళీ టీడీపీ వాళ్ళ యథావిధి గోలతోటి వాళ్ళనైతే సస్పెండ్ చేశారు. అండ్ ఈరోజు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మీద చర్చ జరుగుతుంది, మరికొన్ని బిల్లులను కూడా ఆమోదిస్తారు. అండ్ రేపటి వరకు సమావేశాలు అయితే జరుగుతాయి. ఇప్పటికీ ఈ సమావేశాలే చివరి సమావేశాలు. నెక్స్ట్ కొత్త ప్రభుత్వం, కొత్త మంత్రి మండలి రాగానే జూన్లో పూర్తి స్థాయి బడ్జెట్ని అయితే ప్రవేశపెడతారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అయితే అంటూ ఉన్నారు, వచ్చేది మా ప్రభుత్వమే, పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టేది మేమే, ఆంధ్రప్రదేశ్ సుస్థిర అభివృద్ధి కోసం, పేద ప్రజల బంగారు భవిష్యత్తు కోసం ఒక సుస్థిరమైన ప్లాట్ఫామ్ను ఏర్పాటు చేశాం, దాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్తాం, ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడను అని ముఖ్యమంత్రి గారు అయితే చెప్పారు. సో ఓవరాల్గా చాలా రోజుల నుంచి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు లేకుండానే సభలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఒక శపథం చేసి ఉన్నాడుగా, ముఖ్యమంత్రి హోదాలోనే అసెంబ్లీలో అడుగు పెడతాను అని. మరి రాబోయే ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారికి సమాధానం చెప్పాలి, పాజిటివ్గానా నెగటివ్గానా అన్నది చూద్దాం.